రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి సంఘాలపై విధించిన ఆంక్షలను వెనక్కి తీసుకోవాలని పీడీఎస్యూ, ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేస్తూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో విద్యార్థి సంఘాల నాయకులు బుధవారం ప్రభుత్వ ఆంక్షలపై కన్నెర్ర చేస్తూ రోడ్డెక్కారు. అనంతరం ప్రభుత్వ తీర్మాన పత్రాలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పీడీఎస్యూ తిరుపతి జిల్లా కార్యదర్శి హెచ్ లోకేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు పి నాగరాజులు మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తున్నా విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందని ధ్వజమెత్తారు. విద్యాపరంగా ఆగస్టు 1 నుంచి అమలు చేయనున్నటువంటి జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ జీవో ప్రకారం విద్యార్థి సంఘ నాయకులు పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ వెళ్లి విద్యార్థులతో మాట్లాడకూడదని, ఆంక్షలు విధించడం న్యాయం కాదని తెలిపారు. ఇలా రకరకాల జీవోలతో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వాన్ని పీడీఎస్యూ, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల తరపున హెచ్చరిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు పి నాగరాజు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడి ఏడాది గడుస్తున్నా ఇంతవరకు విద్యార్థి సమస్యలు పట్టించుకోలేని పరిస్థితి. పట్టించుకోకపోగా మనం చూసుకున్నట్లయితే ఆగస్టు 1 నుంచి ఒక జీవోను అమలు చేసింది. విద్యార్థి సంఘ నాయకులు కానీ మీడియా మిత్రులు కానీ ఎవరు పాఠశాల కళాశాలలోకి వెళ్ళకూడదని ఆకాంక్షలు విధించింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇవాళ విద్యార్థి సంఘ నాయకులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, ఎందుకు పాఠశాలలోకి ఎందుకు కళాశాలలోకి వెళ్తారంటే అక్కడ విద్యార్థి సమస్యలు అడిగి తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరించే విధంగా వెళ్ళే పరిస్థితి వస్తుంది తప్ప ఏది వాళ్ళని కొల్లగొట్టే విధంగా కాదు. ఇవాళ కేవలం విద్యార్థుల్ని ఈ పాఠశాలలో కళాశాలలో బందీలుగా ఇవాళ చూడటం ఈ కూటమి ప్రభుత్వం చాలా బాధాకరమైన విషయం. ఇంకనైనా మీరు ఈ జీవోని వెనక్కి తగ్గే విధంగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతటా అన్ని విద్యార్థి సంఘాలు కలిసి తీవ్రమైన మీ మెడలు వంచే విధంగా మేము ఆందోళన చేస్తామని చెప్పేసి అని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. ఈరోజు అట్లా సూపర్ 6 హామీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సూపర్ 6 హామీలు నెరవేరుస్తామని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ మాత్రం నెరవేర్చడం లేదు. ముఖ్యంగా విద్యార్థి సమస్యల మీద ఈరోజు విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు యువగళం పేరుతో వచ్చి గవర్నమెంట్ విద్యా సంస్థల్ని 5 స్టార్ హోటల్ కంటే ధీటుగా తయారు చేస్తాం, కార్పొరేట్ విద్యా సంస్థల కంటే ధీటుగా తయారు చేస్తామని చెప్పి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడవక ముందే ఈరోజు ఎలిమెంటరీ స్కూల్ ఎత్తేస్తారు, గవర్నమెంట్ హాస్టల్స్ ఎత్తేస్తుంటారు, గవర్నమెంట్ కాలేజీలు ఎత్తేస్తా ఉంటారు. ఈరోజు డిఎస్సి ఎగ్జామ్ పెట్టి 6 నెలలు అవుతున్న ఇంతవరకు కనీసం వాళ్ళకి పోస్టులు ఎక్కడని కూడా చెప్పకుండా ఈరోజు నానస్తా ఉంది. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఉంది, ఈరోజు ఆ ప్రోగ్రామ్ ఉందని చెప్పి నానస్తా ఆ డిఎస్సి పోస్టులు ఏదైతే పెండింగ్లో పెట్టాం. ఈరోజు తల్లికి వందనం అని పేరు పెట్టి ప్రతి ఎంతమంది ఇంట్లో అంతమంది అమౌంట్ వేస్తామని చెప్పి ఈరోజు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని, ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మారిందని, రేషన్ కార్డు లేదని ఈరోజు సచివాలయ చుట్టూ తిరుగుతా ఉన్నారు విద్యార్థులు. ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, ఎండిఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. అయినా ఫలితం మాత్రం శూన్యం. ఏ అయితే యువజన సంఘాలు ఉన్నాయో వాటిని అన్నింటిని కలుపుకొని అవసరమైతే ప్రభుత్వాన్ని పడగొట్టైనా సరే మా హక్కులు మేము సాధించుకుంటూ మా సమస్యలు పరిష్కరించుకుంటూ ఈరోజు ఎస్ఎఫ్ఐ కానీ పీడిఎస్ కానీ ముందుకెళ్తాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.